ప్రభుత్వ పథకాల అమలుకు నిరంతరం అభిప్రాయ సేకరణ నిర్వహించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. రియల్ టైమ్ గవర్నెన్స్, ప్రభుత్వ పథకాల అమలుపై సమీక్షించిన సీఎం పథకాల అమలులో ఏ స్థాయిలోనూ సిబ్బంది, ఉద్యోగుల అలసత్వం కనిపించకూడదని స్పష్టం చేశారు. పింఛన్ పంపిణీని ఉదయం ఐదు గంటలకే మొదలు పెట్టాల్సిన అవసరం లేదన్నారు.
పథకాల అమల్లో అలసత్వం, అవినీతి, నిర్లక్ష్యం కనిపించకూడదని అధికారులకు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అంతా సక్రమంగా జరగాలని, ప్రజల ఫీడ్బ్యాక్ ఆధారంగా మార్పులు చేసుకుని పనిచేయాలని సూచించారు. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల నిర్వహణపై వివిధ రూపాల్లో సేకరించిన సమాచారంపై సీఎం సమీక్షించారు. ప్రజల నుంచి ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ స్కానింగ్తో పాటు వివిధ అంశాల్లో నిర్వహించిన సర్వే నివేదికలపై సమీక్ష జరిపారు. కొన్ని పథకాల విషయంలో వచ్చిన ఫిర్యాదులు, ఫీడ్బ్యాక్పై సమగ్రంగా విచారించి పనితీరు మెరుగుపర్చుకోవాలని సూచించారు. పింఛను ఇంటి వద్ద అందడం లేదని ఫిర్యాదు చేసినా, గ్యాస్ సిలిండర్ డెలివరీలో సమస్యలొచ్చినా, అవినీతి ఉన్నా, ఆసుపత్రిలో సేవలపై అసంతృప్తి వ్యక్తం చేసినా వాటిపై చర్చించి చర్యలు తీసుకోవాలన్నారు. అసంతృప్తి తెలిపిన లబ్ధిదారుల వద్దకు వెళ్లి కారణాలు విశ్లేషించాలని సూచించారు. వ్యక్తులు, వ్యవస్థలో లోపాల కారణంగా సమస్య ఉన్నట్లు తేలితే ప్రతి కాల్పై విశ్లేషించి చర్యలు తీసుకోవాలని సూచించారు. పొరపాట్లు జరిగితే సరిదిద్దాలని, ఉద్యోగుల నిర్లక్ష్యం, అవినీతి ఉంటే మాత్రం సహించొద్దని స్పష్టం చేశారు. గ్యాస్ పంపిణీ విషయంలో ఎక్కడైనా అవినీతి జరిగితే ఏజెన్సీల్ని బాధ్యుల్ని చేయాలని సీఎం సూచించారు. ఎరువుల సరఫరాపై సమీక్ష చేసిన సీఎం రసాయన ఎరువులు, పురుగుమందుల వాడకంపై అధికారులతో చర్చించారు. రైతుల్ని కొత్త సాగు పద్ధతుల వైపు తీసుకెళ్లాలని, టెక్నాలజీ ఉపయోగాలు వివరించి ప్రోత్సహించాలన్నారు. మితిమీరిన స్థాయిలో రసాయన ఎరువులు, పురుగుమందులు వాడకం వల్ల కలిగే నష్టాల్ని వివరించాలన్నారు. పంజాబ్ వంటి రాష్ట్రాల్లో విపరీతంగా పురుగుమందుల వాడకంతో క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిందని, ఈ పరిస్థితి ప్రమాదకరమన్నారు. పురుగుమందులతో పాటు డ్రోన్ల ద్వారా ద్రవ రూపంలో ఎరువుల్ని పిచికారీ చేసే విధానాల్ని అమలు చేయాలన్నారు. రాష్ట్రంలో సామాజిక పింఛన్ల పంపిణీ ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు మొదలు పెట్టాల్సిన అవసరం లేదన్న చంద్రబాబు ఏడు గంటలకు పింఛన్ల పంపిణీ మొదలుపెట్టి సాయంత్రం ఆరులోగా పూర్తి చేయాలని సూచించారు. పింఛను పంపిణీ సక్రమంగా జరగాలన్నదే తన ఆలోచన అని, ఆ పేరుతో అనవసర నిబంధనలతో ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదన్నారు. అదే సమయంలో ఇంటి వద్దనే పింఛను అనే విధానం పక్కాగా అమలు కావాలని సీఎం సూచించారు. ఇంటి వద్ద కాకుండా వేరే ప్రదేశాల్లో పంపిణీ చేసినట్లు తేలితే కారణాల్ని విశ్లేషించాలన్నారు. ఉద్యోగులు, లబ్ధిదారులతో గౌరవంగా వ్యవహరించాలని సీఎం సూచించారు.